Audio Jungle.
నమస్కారం, ADN NEWS స్వాగతం.
వెంకటగిరి మండలం చిలకంపాడు పంట పొలాల్లో పదమూడు మంది రైతు కూలీలు అస్వస్థతకు గురయ్యారు. రైతు కూలీలకు భూ యజమాని మధ్యాహ్నం భోజనం అందించిన అనంతరం ఈ సంఘటన చోటు చేసుకుంది. అపస్మారక స్థితిలోకి వెళ్లిన పదమూడు మంది కూలీలను హుటాహుటిన వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన సిబ్బంది తీరు కారణంగా కొంతమంది సమీపంలోని ప్రైవేటు ఆసుపత్రికి చేరుకుని చికిత్స పొందారు. ఈ విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని బాధితులను పరామర్శించారు. అనంతరం ఆసుపత్రి సిబ్బంది తీరుపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఎవరికి కూడా ప్రాణహాని సంభవించకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు బాధిత కుటుంబ సభ్యులు.
ఫుడ్ పాయిజన్ అయింది. అందరూ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చారు. ఇక్కడ సమాధానం సరి లేకుండా ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్ చేరారు పది మంది పోయి. ఇక్కడ ఇద్దరున్నారు. ఇప్పుడు నేను హాస్పిటల్లో ఉన్నాను, గవర్నమెంట్ హాస్పిటల్లో. వీళ్ళు ఎందుకు పంపించారు? వీళ్ళు సమాధానం సరిలే, వాళ్ళ సిస్టర్స్ ఉన్నారట. అది కాదు సార్, హాస్టల్ కాదు, వాళ్ళు కూలి పని చేసుకునేవాళ్ళు. పై వరి నాటుకుపోయారు. కూలి వాళ్ళు వరి నాటుకుపోతే సంగటి పెట్టారు అక్కడ. అది తినిన తర్వాత వాళ్ళకి గిడ్డినెస్గా వామిటింగ్స్ ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చారు. వస్తే మన వాళ్ళు సమాధానం సరిలేక ప్రైవేట్ హాస్పిటల్ చేరారు పది మంది పోయి. ఇక్కడ ఇద్దరు ఉన్నారు. మీరు కూడా అప్పుడప్పుడు వచ్చి మీటింగ్ పెడితే అరే ఎవరైనా ఆపదగా వచ్చినప్పుడు వాళ్ళు ఏ విధంగా చూడాలా, ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలా చెప్పాలా. స్కూల్లో పాఠం చెప్పినప్పుడు చెప్పాలా, ప్రతిరోజు నేర్చుకోవాలా. నాకు తెలిసిన నేను డాక్టర్ అయిపోయానంటే కాదు కాదు. ఆ సిస్టర్స్ కూడా అడగండి చూడండి, అసలు వాళ్ళందరినీ మార్చేసి కొత్త వాళ్ళు పెట్టండి. లేలే సిస్టర్ సమాధానం కూడా లేనట్టుంది, ముందు వాళ్ళు కూడా మార్చండి. మీరు ఉండే సిస్టర్స్ మార్చి ఈ డాక్టర్లు కూడా కౌన్సిలింగ్ ఇస్తే తప్ప లేదు. ఇప్పుడు ఆపదలు వచ్చినప్పుడు ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలని మీరు ఏదో కూర్చోండి మేము వస్తాంలే అంటే సాగు బతుకులో ఉండే వాళ్ళు ఉంటారా?
మనవాడు సమాధానం సరిగ్గా చెప్తే ఎందుకు మాత్రం ప్రైవేట్ హాస్పిటల్ పది మంది కూలోళ్ళు వాళ్ళు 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 బిల్లు ఎవరు కట్టాలి? ఇప్పుడు ఇప్పుడు మన హాస్పిటల్ అన్నీ ఉండి బెడ్స్ ఉన్నాయి, మెడిసిన్స్ ఉంది, డాక్టర్స్ ఉన్నారు, అందరూ అన్నీ అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా. మరి పది మంది బయట చేరున్నారు. ఎంత నీట్గా ఉంది, ఆడంత నీట్ కూడా లేదు అసలు. ఏం కనుక్కుంటారు మీరు? మీరు ఇది చిన్న విషయం కాదు. ఇది పన్నెండు మందికి ఏదైనా అయ్యి చనిపోయి ఉంటే పరిస్థితి ఏంది చూడండి ఒకసారి. నా పరిస్థితి ఏంది, మీ పరిస్థితి ఏంది? మన హాస్పిటల్లో సరిగ్గా లేదు సమాధానం. వెళ్ళలే, వీళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. చెప్పేది చేసేది కాదు, ఖచ్చితంగా సార్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి.